Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఎక్కువగా హడావిడి అనేది లేకుండా చాలా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా చేసుకునే కళాయి దోశ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడే చేసుకోవచ్చు. పప్పు బియ్యం నానబెట్టి కడిగి రుబ్బాల్సిన పని లేదు. అలాగే రుబ్బిన పిండిని కూడా నానబెట్టుకునే టైం అనేది అక్కర్లేదండి. చాలా ఇన్స్టెంట్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ. డైలీ ఇడ్లీ దోశ తింటూ ఉంటాం కదా, ఒక్కసారి ఇలా క్యారెట్తో కళాయి దోశ వేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు నిండా బొంబాయి రవ్వ తీసుకోండి. ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదా, ఆ రవ్వను తీసుకోండి. దానిని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేయండి. రవ్వ అనేది మరీ మెత్తగా రావాల్సిన పని లేదండి, కొంచెం నలిగితే సరిపోతుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. దీనిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. గ్రైండ్ చేసుకున్న రవ్వ అంతా కూడా అలా గిన్నెలోకి వేసేసుకున్నాం కదా, ఈ గిన్నె పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఒక కప్పు రవ్వను తీసుకున్నాం కదా, ఒక బంగాళదుంపను తీసుకుని దానిపై పీలంతా ఓపెన్ చేయండి. ఒక కప్పు రవ్వకి ఒక బంగాళదుంప సరిపోతుందండి. మీడియం సైజ్ అయితే ఒకటి తీసుకోండి, చిన్నగా ఉన్న దుంపలైతే రెండు తీసుకోండి. ఇలా పై పీలంతా ఓపెన్ చేసి కడిగిన తర్వాత దీనిని ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వీటిని కూడా మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేయండి. రవ్వని గ్రైండ్ చేసుకున్న జార్ ఉంది కదా, దానిలోనే ఈ బంగాళదుంప ముక్కల్ని కూడా వేసుకోండి. దీనికి మూత పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేయండి. అవసరమైతే వాటర్ పోయండి, లేదంటే ఇలా కూడా నలిగిపోతుందండి. చాలా ఈజీగానే దుంప అనేది మెత్తగా వచ్చేస్తుంది. ఈ విధంగా గ్రైండ్ చేయండి. నేను వాటర్ యాడ్ చేయకుండానే మెత్తగా గ్రైండ్ అయింది. ఇదంతా కూడా రవ్వ వేసుకున్న మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. ఈ మిక్సీ జార్లో కొంచెంగా వాటర్ పోసుకుని వాటర్ని కూడా ఇలా పిండిలో వేసుకుని పిండిని బంగాళదుంప పేస్ట్ని బాగా కలిసేంత వరకు కలపండి. గరిటెతో కానీ విస్కర్తో కానీ ఎక్కడా కూడా ఉండలనేవి లేకుండా పిండి అంతా కూడా దోశల పిండిలాగా జారుగా కలుపుకోండి. దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక అర టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోండి. బేకింగ్ పౌడర్ ప్లేస్లో వంట సోడా అయినా వేసుకోండి. ఇప్పుడు బేకింగ్ పౌడర్ని యాక్టివేట్ చేయటానికి కొంచెంగా వాటర్ పోసుకున్నట్లయితే అది కరుగుతుంది. ఇలా కరిగిన దాన్ని రవ్వలోకి కలుపుదాం.
సాల్టు, బేకింగ్ పౌడర్ కూడా రవ్వలో పూర్తిగా కలిసేంత వరకు విస్కర్తో బాగా కలుపుకున్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఒక అరకప్పు వేసుకోండి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు కూడా రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. అలాగే హెల్త్ కోసం క్యారెట్ తురుము కూడా వేసుకోండి. క్యారెట్ లేకుండా అయినా చేసుకోవచ్చు, కానీ చిన్నపిల్లలకి క్యారెట్తో పెడితే చాలా హెల్దీ కదా. అలాగే కొత్తిమీరను కూడా సన్నగా తరిగి కడిగి వేసుకోండి. అలాగే కరివేపాకులు కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. ఇలా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా విస్కర్తో కానీ గరిటెతో కానీ పిండిలో కలిసేంత వరకు బాగా కలపండి. పిండి అనేది కొంచెం గట్టిగా ఉన్నట్లయితే కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని ఇలా పలుచగానే కలుపుకోండి. మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా మీడియంగా కలుపుకోండి. ఈ కలుపుకున్న పిండిని ఇన్స్టెంట్గా వెంటనే మనం కుక్ చేసుకోవాలండి. ఎక్కువసేపుగా నానబెట్టుకోవాల్సిన పని అస్సలు లేదు. ఎందుకంటే మనం బంగాళదుంపతో గ్రైండ్ చేసుకుని పిండిని రెడీ చేసుకున్నాం కదా, అందుకే మనం వెంటనే కూడా కుకింగ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోండి. ఫ్లేమ్ మొత్తం తగ్గించి పెట్టుకోండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిని అలా రెండు మూడు గరిటెలు వేసుకుని ఇలా రొట్టెలాగా స్ప్రెడ్ చేసుకోండి. ఈ ప్రాసెస్ అనేది నాన్ స్టిక్ ప్యానం మీద కాకపోయినా మామూలు కళాయిలో కూడా చేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగానే ఫ్రై అవుతుంది. ఈ విధంగా ఒకవైపున బాగా ఫ్రై అయిన తర్వాత మరి కొంచెం ఆయిల్ని పైన కూడా అప్లై చేసి ఇదంతా దోశ అంతా కూడా స్ప్రెడ్ అయ్యేలా చేసుకుని టర్న్ చేసుకోండి. వెనక వైపు కూడా బాగా మగ్గించండి. మూత పెట్టుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఉడికించినట్లయితే లోపలంతా కూడా పిండిగా లేకుండా చాలా క్రిస్పీగా చక్కగా ఉడుకుతుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత కళాయి నుంచి తీసేసి ప్లేట్లో పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ చూడండి. ఆ దోశని ప్లేట్లోకి వేసేసుకున్నాం కదా, ఇప్పుడు అదే ప్యాన్లో మిగిలిన పిండిని కూడా ఇదే ప్రాసెస్తో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత పిండిని రెండు మూడు పిండి గరిటెల పిండిని తీసుకుని ఇలా కళాయిలో వేసుకుని ఒకవైపు ఫ్రై అయిన తర్వాత వెనక వైపు కూడా ఫ్రై చేసుకోవటమే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడి దోశల్ని కొబ్బరి చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ టొమాటో చట్నీతో కానీ సర్వ్ చేసుకోండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.